నీ నియోజకవర్గంలో శాంతి భద్రతలు సక్రమంగా ఉండాలని చెప్పేసి నువ్వు భావిస్తా ఉన్నావా? లేదంటే ఎలా ఉన్నా పర్వాలేదు, ఎవరిని చంపినా పర్వాలేదని చెప్పేసి అనుకుంటా ఉన్నావా? భట్టి విక్రమార్క నీకు హెచ్చరిస్తా ఉన్నాం, జాగ్రత్త, కబడ్దార్ నువ్వు అనుకుంటా ఉన్నావేమో. నేను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నా, అధికారంలో ఉన్నా సిపిఎం నాయకుల్ని చంపేస్తా, ఎర్ర జెండా లేకుండా చేస్తానని. నువ్వు కాదు, నీ బాబు అంతకంటే పెద్దవాళ్ళు జలగం వెంగళరావుల దగ్గర నుంచి ఈ జిల్లాలో సిపిఎం ని దెబ్బతీయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే వాళ్ళ తరం కాలేదు. నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కోసం పనిచేసి ప్రజల మధ్యలో ఉండి ఎర్ర జెండా ప్రజల గుండెల్లో ఉండే జెండా, ప్రజల మనసుల్లో ఉండే జెండా. అందుకని దాన్ని తీసేయాలని చెప్పేసి కలలు కని హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తే సహించేటటువంటి పద్ధతి ఉండదు. బాధ్యత వహించాలి, బాధ్యత జవాబు చెప్పాలి, లేదా ఎవరి బాధ్యతలో తేల్చాలి. ఇష్టం వచ్చినట్టుగా గూండాల్ని పోషిస్తారా, రౌడీలను పోషిస్తారా? ఎంతకాలం ఈ రౌడీలు గూండాలు మదర్ నియోజకవర్గంలో రాజ్యం వెళ్తారు? ఇవాళ కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు, మా భట్టి విక్రమార్క గారు పప్పు సుద్ద ఏమీ తెలవదు. మేము అన్నామా భట్టి విక్రమార్క గారు చంపాడనో చంపలేదనో, లేదు చంపించాడనో చంపించలేదనో మేము అన్నామా? కానీ భట్టి విక్రమార్క గారు జవాబు చెప్పాలి కదా. ఎందుకు నీ కాంగ్రెస్ వాళ్ళే చంపుతా ఉన్నారు? ఎందుకు నువ్వు వాళ్ళని వెంటేసుకొని తిరుగుతా ఉన్నావు? ఎంతకాలం ఈ రకమైనటువంటి హత్యాకాండ కొనసాగిస్తారు ఇక్కడ? ఎవరు జవాబు చెప్పాలి? ఆయన జవాబు చెప్పాలి. అందుకే జవాబు చెప్పకపోతే ఈ హత్యాకాండ ఇట్లాగే కొనసాగితే ప్రజలు చూస్తూ ఊరుకోరు, ఎర్ర జెండా చూస్తూ ఊరుకోదు. ఎట్లా బుద్ధి చెప్పాలో, ఎట్లా పగ ప్రతీకారం తీర్చుకోవాలో అట్లా ఖచ్చితంగా పగ ప్రతీకారం తీర్చుకుంటారు ప్రజలు అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. తగిన పద్ధతుల్లో శాంతి భద్రతల్ని కాపాడడంలో పోలీసులు వ్యవహరించకపోతే శాంతి భద్రతల పరిస్థితి సక్రమంగా ఉండకుండా అల్లకల్లోలం తలెత్తే అవకాశం ఉంటుంది. అందుకనే పోలీసు వారిని కోరుతా ఉన్నాం, అధికార పార్టీ ఒత్తిడికి లోనయ్యి ఇప్పుడు వాళ్ళ చర్యలు, వాళ్ళ ప్రకటనలు మీ మీద కూడా ఒత్తిడి చేసేటట్టుగా ఉన్నాయి.